Wah.
జాగ్రత్త, జాగ్రత్తగా రావాలి. నిమ్మకాయ పడినోళ్ళంతా పక్కకి వెళ్ళిపోవాలి. జాగ్రత్తగా, జాగ్రత్తగా. చింటూ, చింటూ ముందు వస్తున్నారు, చూద్దాం ఎవరు గెలుచుకుంటారు ప్రైజ్ బాయ్స్ లో. చింటూ first prize.
పంచి తీసేయాలి వాడికి, మా వాడికి పంచి తీసేసేయండి. అవసరం లేదు, ఇంకోటి, ఇంకోటి. లాస్ట్. అక్కడ, అక్కడ, అక్కడ. అదే అక్కడ వేసేయండి. ఇంకా ఇంకా 3 కాలమ్స్ వస్తారన్నమాట ఈ పండుగ. కాబట్టి మనకి ఈ పండుగ చాలా పవిత్రమైన పండుగ, మంచి పండుగ. అందరూ భోగి, సంక్రాంతి, కనుమ 3 రోజులు. Boys and girls అంటే ఇద్దరా? ఓడిపోయినావా? గుడ్. ఇదిగో ఇక్కడ అరే అరే, మీరు అయిపోతే ఇక్కడ ముగ్గులు వేయాలి. ఇక్కడంతా మీరు ముగ్గులు వేయాలమ్మా. మీరేం వేయాలి? నోట్లో పెట్టుకుని ఏందో మీరు పెద్దవాళ్ళు ముగ్గులు వేసుకోవాలి. ముగ్గులు మనకి ఇష్టమైనటువంటి ఈ ఫోటో నేను సురేష్ గారికి పంపిస్తాను, ఎమ్మెల్యే గారికి. కాబట్టి ఈ యొక్క గ్రామంలో నేను 1 2 3, 1 2 3 చెప్పండి. ఒక నిమిషం, ఒక నిమిషం. నేను స్టార్ట్ చేయలేదు.
ఆగండి, ఆగండి. దూరంగా పడి, దూరంగా పడి, దూరంగా పో.
నేను ముందు చెప్తున్నాను, స్టార్ట్ చేయలేదు.
దూరంగా పో.
ముందు వినండి జాగ్రత్తగా నేనేం చెప్పేది. 1 2 3 అనగానే, 3 అనగానే 3. Go, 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 go. Hello, Divya. పరిగెత్తాలా భాగ్య? ప్రవీణ్. ఏ, no, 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 no. No, no, ఎవరు అలా, excuse me. Yes, yes. పేరేంది అమ్మాయి పేరు మర్చిపోయాను. Manjula. No, no, no. Manjula is the win. Manjula ఒకటే విన్. వచ్చిరా? లేలే. ఇప్పుడు వినండి, వినండి, వినండి. మీరు ఆ గేమ్ పాడు చేస్తున్నారు. గేమ్ ఏందని చెప్పేసి అంటే పరిగెత్తద్దు అక్కడ. స్పూన్ అనేది ఆ నిమ్మకాయ కింద పడకుండా రావాలి. ఎందుకు పరిగెడుతున్నారు? ప్లీజ్. ఇంకొకసారి, ఇంకొకసారి, ఇంకొకసారి వెళ్ళండి. ఒక మాట వినండి. అలా, అలా, అలా అల్లరి చేయకండి, అల్లరి చేయకండి, అల్లరి చేయకండి.
ప్రవీణ్, ప్రవీణ్, మనం బాయ్స్ తర్వాత ఆడదాం. గర్ల్స్ ఓకే. ఇప్పుడు రాధాకృష్ణ వద్దూరు రాధాకృష్ణ వాళ్ళ వైఫ్ పేరు మీరు పక్కన రండి, వాళ్ళు డిస్టర్బ్ చేయదు. ప్రవాసి వాళ్ళందరూ పక్కకి తీసుకో. ఇంకా పక్కకి రావాలి, ఇంకా పక్కకి రావాలి, ఇంకా పక్కకి, ఇంకా పక్కకి రావాలి. No, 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 no. ఇది ప్రాక్టీస్. రెడీయా? Front leg, leg, leg movement ఉండాలి అందరికి. Right leg, left leg. 1, 2, అందరు రెడీయా? నేను చెప్పలేదు ఇంకా. రెడీయా? రెడీయా? నిదానంగా వెళ్ళొచ్చు. స్పూన్ నిమ్మకాయ కింద పడకూడదు అంతే. నిమ్మకాయ కింద పడకుండా రావాలి. Very good, very good. Divya పక్కకి వెళ్ళు. 3 members. Bhagya, Bhagya Naguru, Manjula Vanipenta, Amara, ముగ్గురు ఈక్వల్ వచ్చారులే. అమర గంగా.
చిన్నగా చిన్నగా. ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి బహుమతులు ఉన్నాయి. చిన్నగా చిన్నగా మీరు. ఏయ్, ఎవరు ఎవరు వచ్చారు?